ధాన్యం కొనుగోళ్లపై అడగని CM రేవంత్ రెడ్డి మద్యం విక్రయాలపై మాత్రం అధికారులను అడుగుతున్నాడని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. రైతుల సమస్యల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై BRS పోరాటం ఆగదని మరోమారు స్పష్టం చేశారు. మహబూబ్ నగర్ జిల్లా అమ్మాపురం కురుమూర్తి స్వామిని దర్శించుకున్న హరీశ్ రావు మార్గమధ్యలో మదనాపురం మండలం నెల్విడి వద్ద వరి కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. కొనుగోళ్ల తీరుపై రైతులను ఆరా తీశారు. పదేళ్లలో రైతు సీఎంగా కేసీఆర్ నిలిస్తే రేవంత్ రెడ్డి హామీల మాటలతో కాలం వెల్లదీస్తున్నారని విమర్శించారు. కేసీఆర్ కలుపు మొక్క కాదని కల్పవృక్షమని హరీశ్ రావు వెల్లడించారు.
గ్యారంటీలు అమలు చేసేదాకా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ నాయకులు నిడిచిపెట్టం. చెరువులు బాగా చేసిండు. ఎన్ని చెక్ డ్యాములు కట్టిండే కేసీఆర్, కట్టలేదా? అంటే చెక్ డ్యాములు కట్టి చెరువులు మంచిగా చేసి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి రైతు బంధు ఇచ్చి ట్రాక్టర్లు ఇచ్చి పనిముట్లు ఇచ్చి వ్యవసాయాన్ని అద్భుతంగా మార్చిండు. అందుకే కేసీఆర్ ను రైతు సీఎం కేసీఆర్ అన్నారు. నువ్వు వచ్చినాక చేసింది ఏంది? నువ్వు వచ్చినాక ఎనిమిది నెలల నుంచి మహిళలకు వడ్డీ లేని రుణం ఆగిపోయింది. వడ్డీ లేని రుణం ఎగబెట్టినావు, బతుకమ్మ చీరలు ఎగబెట్టినావు, కేసీఆర్ కిట్ ఎగబెట్టినావు, తులం బంగారం ఎగబెట్టినావు, మోసం చేసినావు. ఉత్తరే వరంగల్ మీటింగ్లో తిట్ల పురాణం తప్ప ప్రజలకు పనికొచ్చేదో, మహిళలకు పనికొచ్చేదో, పేదలకు పనికొచ్చేటువంటి ఒక్క మాట కూడా చెప్పినటువంటి పరిస్థితి లేదు. కలుపు మొక్కనట కేసీఆర్ కల్పవృక్షం, కలుపు మొక్కను మళ్ళా రానియడట. కేసీఆర్ కాదు, నువ్వు కలుపు మొక్కవు.